ప్రముఖ సామాజిక మాధ్యమ వేదిక ఎక్స్కి సంబంధించి బ్రిటన్ మీడియా సంస్థ అయితే ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. అదేంటంటే the Guardian అనే సంస్థ ఎక్స్లో ఎటువంటి పోస్ట్ పెట్టమని ప్రకటించింది. ఈ ఈ సంస్థకి దాదాపు కోటి డెబ్బై వేల మంది ఫాలోవర్స్ అయితే ఉన్నారు. ఈ ఫాలోవర్స్ అందరినీ కూడా తప్పుదోవ పట్టించే అంశాలు ఎక్స్లో కనిపిస్తున్నాయని, ఇక నుంచి ఎక్స్లో ఎటువంటి పోస్టు మేము పెట్టబోమని, అలాగే ఇక నుంచి కూడా జాత్యహంకారం, కుట్రలకు సంబంధించినటువంటి అంశాలు ఇందులో పొందుపరుస్తున్నారని ఎలాన్ మస్క్ను కూడా విమర్శించింది ఈ సంస్థ. అయితే ఎలాన్ మస్క్ దానికి స్పందించి అలాంటివేమీ లేవని, అవి కేవలం ఆరోపణలు మాత్రమని కొట్టిపారేశారు. ఇప్పుడు ఎలాన్ మస్క్ ట్రంప్ క్యాబినెట్లో ఒక కీలకమైనటువంటి నేతగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఎక్స్కి ఈ విధంగా the Guardian సంస్థ అయితే బ్యాన్ చేయడం నిజంగా అక్కడ కొంత కలవరపరిచే విషయమే. ఏదేమైనా సరే బ్రిటన్ లాంటి దేశం ఇప్పుడు ఎక్స్ని బ్యాన్ చేయడం వల్ల కొంతవరకు ఎక్స్కి చిన్నపాటి దెబ్బ అని చెప్పొచ్చు, లేదా షాక్ అని చెప్పొచ్చు.